ప్రముఖ ఛానల్లో ప్రసారమవుతున్న సీరియల్ గుండెనిండా గుడిగంటలు. ఈ సీరియల్కి ఉన్న ప్రేక్షకాదరణ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఇక సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి మంచి ఇంట్రెస్టింగ్ కథాంశంతో పాటు హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్తో కూడా దూసుకెళ్తుంది. ఇక ఈ సీరియల్లో మనోజ్ పాత్రలో నటిస్తున్నాడు నటుడు యశ్వంత్. మనోజ్ అసలు పేరు యశ్వంత్ వర్మ. యశ్వంత్ వర్మ గురించి కొన్ని విషయాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఆయన పుట్టింది వెంకటగిరిలో. బీటెక్ని నెల్లూరులో కంప్లీట్ చేశాడు. ఇక చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే ఇంట్రెస్ట్ ఉండడంతో సినిమాల్లోనికి ఎంట్రీ ఇవ్వాలనుకున్నాడు. దానికోసం చాలానే కష్టపడ్డాడు. అలా ఆయన చిన్న చిన్న పాత్రల్లో సినిమాల్లో నటించగా ఆ తర్వాత బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చాడు. ఇక బుల్లితెరపైన మట్టి గాజులు, మిఠాయి కొట్టు చిట్టెమ్మ, నేను శైలజ, బంగారు పంజరం, మనసిచ్చి చూడు వంటి సీరియల్స్లో నటించాడు. అయితే మనసిచ్చి చూడు సీరియల్ ఆయనకి మంచి టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఇక ఈ సీరియల్ తర్వాత ఆయనకి గుండె నిండా గుడిగంటలు సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. ప్రస్తుతం గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మనోజ్ పాత్రలో చాలా బాగా ఆకట్టుకుంటున్నాడు యశ్వంత్. ఇక ఆయన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే ఆయనకి అమ్మా నాన్న ఉన్నారు. తల్లిదండ్రులకి యశ్వంత్ ఒక్కగానొక్క కొడుకు. అయితే ఆయన తండ్రి అకౌంటెంట్గా పనిచేయగా తల్లి గృహిణి. ఇక తల్లిదండ్రులను ఒప్పించి ఆయన యాక్టింగ్ ఫీల్డ్ వైపు అడుగులు వేశారు. అయితే రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో తన జర్నీ గురించి చెప్పుకొచ్చాడు యశ్వంత్. ఇక త్వరలోనే తను పెళ్లి చేసుకోబోతున్నట్లు కూడా చెప్పుకొచ్చారు. ప్రస్తుతం గుండె నిండా గుడిగంటలు సీరియల్తో పాటు మరో సీరియల్కి కూడా సైన్ చేశారు. ఇక ఆ సీరియల్లో కూడా మంచి లీడ్ రోల్ ప్లే చేస్తున్నాడు యశ్వంత్. ఇక త్వరలోనే ఆ సీరియల్ కూడా జెమినీ టీవీలో ప్రసారం కానుంది. ప్రస్తుతం ఈ రెండు సీరియల్స్తో ఆయన బిజీగా ఉన్నారు. మరి గుండె నిండా గుడిగంటలు సీరియల్లో మనోజ్ పాత్రలో ఆకట్టుకుంటున్న యశ్వంత్ నటనపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.